సార్, ఇప్పుడు lung cancer అనేది స్మోకింగ్ చేస్తే ఎక్కువ వస్తుందని చెప్తున్నారు కదా. స్మోకింగ్ చేయకపోయినా, ఏ అలవాట్లు బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా కూడా కొందరిలో వస్తూ ఉంటుంది అంటారు. దానికి రీజన్ ఏంటి?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు సపోజ్ నా ఫ్రెండ్ స్మోక్ చేస్తున్నాడు, he is an active smoker. అందులో దాన్ని ఫస్ట్ హ్యాండ్ స్మోక్ అని అంటాం. సో దీంట్లో second hand smoke, third hand smoke కూడా ఉంటుంది. సెకండ్ హ్యాండ్ స్మోక్ అని అంటే సపోజ్ నేనే ఉన్నాను, నేను స్మోక్ చేసి ఇంటికి వెళ్ళాను, ఆ స్మోక్ అంతా నా బట్టలకు వెంట్రుకలకు కూడా అంటుకొని ఉంటుంది. సో ఈ స్మోక్ చేసినప్పుడు పక్కనుండే పర్సన్ సెకండ్ హ్యాండ్ స్మోక్కి బారిన పడతారనమాట.
ఓకే.
సో ఇప్పుడు సపోజ్కి నాతో పాటు నా ఫ్రెండ్ ఉన్నా, నా వైఫ్ ఉన్నా కూడా they will become a second. Third hand smoker అంటే మనకు ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు. సపోజ్ పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు.
ఓకే.
నేను స్మోక్ తాగినప్పుడు ఆ స్మోక్ అంతా నా బట్టల పైన యాష్ లాగా, టార్ లాగా ఫామ్ అయిపోద్ది.
ఫామ్ అవుద్ది.
సో ఆ బట్టల నుంచి వచ్చే ఇన్హలేషనల్ వల్ల కూడా ఈ రిస్క్ ఉంటుంది. సో స్మోక్ అనేది తాగేవాడితో కాకుండా అతని చుట్టూన్న వాళ్ళకు కూడా ప్రమాదం.
అవును.
సో స్మోక్ని పక్కన పెడితే ఇంకా మనం చూసినట్టయితే ఎయిర్ క్వాలిటీ.
ఓకే.
సో మన పట్టణాల్లో ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. ఎన్నో ఆటోమొబైల్స్ అంటే మనకు కార్లు కానివ్వండి, బస్సులు కానివ్వండి, చాలా పొగను ఎమిట్ చేస్తాయి. సో ఈ ఎమిషన్ నుంచి వచ్చేటువంటి ఈ కార్సినోజన్స్ కూడా, కెమికల్స్ నుంచి కూడా మనం లంగ్ క్యాన్సర్ బారిన పడే అవకాశాలు ఉంటాయి. సో మన ఎయిర్ క్వాలిటీ ఎప్పుడు కూడా ఫ్రీక్వెంట్గా చెక్ చేస్తూ ఉండాలి. మీరు చూసే ఉంటారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్ కూడా మనకు చలికాలంలో గాలి తీవ్రత ఎంత ఉంది, పొల్యూషన్ ఎంత ఉంది అని, పార్టికులేట్ మ్యాటర్ ఎంత ఉంది అని చెప్తూ ఉంటారు.
అవును. ఎక్కువ. అవును.
సో దాని ఇండెక్స్ కూడా చూసుకుంటూ గాలిలో మార్పులు జరిగాయంటే మనం సపోజ్ ఇంట్లో ఉంటున్నాము, రోడ్డుకు దగ్గరగా ఉంటున్నాము, అట్లాంటి సమయంలో మెష్ వాడుకోవడం, విండోస్ క్లోజ్ చేసుకోవడం, సో ఇలాంటి జాగ్రత్తలు చేసుకుంటే మంచిది.
ఓకే.
సో ఎవరైనా ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో ఫ్యాక్టరీస్ ఉంటున్నాయనుకోండి, ఆ పొగ రాకుండా లేదా అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యేలాగా, సో ఇట్లాంటి జాగ్రత్తలు చేసుకోవాలి.
ఓకే.